స్వామి శరణం, స్వామి శరణమయ్యప్ప. మాలధారులకు, అన్నదాతలకు, భక్తులకు, స్వామివారి భక్తులకు అందరికీ కూడా నమస్సుమాంజలి, శుభోదయం. మన sri dharmasastha sevasamithi మాలధారుల నిత్య అన్నప్రసాద కార్యక్రమం గత సంవత్సరం మనం అనుకున్నట్టుగానే, మనం అనౌన్స్ చేసినట్టుగానే నవంబర్ 2వ తేదీ ప్రారంభం కానుంది. మీరందరూ కూడా మీ దీక్షలు, మీ మాలాధారణలు, మీ యాత్రలు ఇవన్నీ కూడా దాన్ని బట్టి మీరు ప్లాన్ చేసుకోండి. ప్రదేశం ఏమిటి, ఎక్కడ అనేది నేను ఒక 2 రోజుల్లో మరలా అనౌన్స్ చేస్తాను. ఏది మారినా, ఎవరు మారినా మా sri dharmasastha sevasamithi మాలధారుల నిత్యాన్న ప్రసాద కార్యక్రమం మాత్రం 2024 ఖచ్చితంగా కొనసాగుతోంది. కాబట్టి అందరూ కూడా మీ మీ యాత్ర, దీక్ష, ఈ కార్యక్రమాలు, ఆ ప్రోగ్రామ్స్ అన్నీ కూడా చేసుకోండి. ఈ వీడియోని అందరికీ కూడా షేర్ చేయండి. అలాగే ప్రతి వాళ్ళు కూడా మండల దీక్ష అంటే 48 రోజులు, 48 రోజులు ఖచ్చితంగా దీక్ష చేయండి. అంతకుముందు మనం చెప్పే వరకు కూడా, మనం ఒక యాక్షన్ తీసుకునే వరకు కూడా ఈ దీక్షా వస్త్రాలు వేసుకొని యాచించే వాళ్ళని చూసి చాలామంది బాధపడే వాళ్ళే కానీ ఎలా చేస్తున్నారేంటి అని ఎవరు కూడా ప్రశ్నించేవాళ్ళు కాదు, ఎదిరించేవాళ్ళు కాదు, నిలదీసేవాళ్ళు కాదు. మనం ఈ కార్యక్రమం ఎప్పుడైతే మొదలుపెట్టామో అప్పటి నుండి ఈ దొంగ స్వాములు, దొంగ మాలాధారుల్ని ప్రతి వాళ్ళు కూడా నిలదీస్తున్నారు, ప్రశ్నిస్తున్నారు. చాలా సంతోషంగా ఉంది. వాళ్ళని మరల ఈ సంవత్సరం ఎక్కడ దొరికితే అక్కడ పట్టుకొచ్చేసి మనం మళ్ళీ, అంటే గత 2 సంవత్సరాలుగా మనం పని ఒత్తిళ్ళ మీద కావచ్చు, మన అంటే మ్యాన్ పవరు మనకి భక్తులు పెరిగారు, స్వాములు పెరిగారు, ఇది కొంచెం ఒత్తిడి ఎక్కువైంది. అందువల్ల వాళ్ళని కొంచెం లైట్గా తీసుకున్నాము. ఈ సంవత్సరం మరలా కొరడా జుడిపిద్దాము తప్పనిసరిగా. అలాంటి వాళ్ళు ఎవరున్నా కానీ పట్టుకోండి, అసలు 2 పీకండి, ఆ వస్త్రాలు విడిపించండి. వస్త్రాలు విడిపించి ఆ మాల ధారణ ఎక్కడ చేశారు, ఎవరు చేశారు, వాళ్ళు ఏం చేస్తున్నారు, ఇవన్నీ కూడా ప్రశ్నిస్తూ వీడియో తీసి మీ సోషల్ మీడియాలో పోస్ట్ చేసుకోండి, లేకపోతే నాకు పంపండి. ఎందుకంటే మనం ఇలా చేయటం వల్ల ఓహో ఇలా చేయొచ్చు, ఇలా చేస్తారు, ఇలాంటి వాళ్ళు ఇలా ఉంటారు అనేది సామాన్యులకి, దీక్ష తీసుకోని వాళ్ళకి, ఇవన్నీ తెలియని వాళ్ళకి, వీటన్నిటి గురించి అవగాహన లేని వాళ్ళకి తెలియపరిచినట్టు ఉంటుంది. కాబట్టి ఎవరు కనపడినా సరే వాళ్ళు ఏదన్నా యాచించుకునేవ్వండి, మనకి సంబంధం లేదు. వాళ్ళు ఏదన్నా చేసుకునేవ్వండి, చిలక జోస్యం చెప్పుకుంటారా, ఇంకోటి చేసుకుంటారా, ఇంకోటి చేసుకుంటారా, సిగ్నల్స్ అడుక్కుంటారా, ఇవన్నీ మనకు అనవసరం. మన దీక్షా వస్త్రాల్లో ఎవరైనా సరే, ఏ దీక్షా వస్త్రాలైనా కానివ్వండి, అమ్మవారి దీక్ష కానివ్వండి, స్వామివారి దీక్ష కానివ్వండి, శివ దీక్ష కానివ్వండి, ఏ దీక్షా వస్త్రాలైనా సరే, దీక్షా వస్త్రాల్లో యాచించేవాడు ఎవడు కనపడినా కానీ ముందు పట్టుకొని చొక్కా పట్టుకొని ఇచ్చుకోరండి. స్వామి శరణం. మన అన్నప్రసాద కార్యక్రమం నవంబర్ 2వ తారీఖు ప్రారంభమవుతుంది. భూమి పూజా కార్యక్రమం కూడా దసరా రోజు ఉంటుంది. ఆ రోజు ఆ ప్లేసు అది కూడా మీకు అనౌన్స్ చేస్తాను. కాబట్టి అందరూ కూడా దానికి అనుగుణంగా మీరు ప్రిపేర్ అవ్వండి. ఈ వీడియోని అందరికీ షేర్ చేయండి. స్వామి శరణం, స్వామి శరణమయ్యప్ప, అన్నదాన ప్రభువే శరణమయ్యప్ప.